నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు వీడియో ఏంటిదంటే, మనము 1 వీక్ ఒకసారి కూరగాయలు తెచ్చుకుంటాం కదా ఫ్రెండ్స్. ఆ కూరగాయలలో ఆకుకూరలు కూడా తెచ్చుకుంటాము. ఆ ఆకుకూరలను మనం ఇట్లా తెంపి పెట్టుకుంటే 1 వీక్ దాకా ఖరాబ్ కాకుండా ఉంటాయి. కొన్ని ఆకుకూరలు ఇట్లా వేర్లతోటి ఉంటాయి కదా, ఆ వేర్లతోటి ఉంటే తొందరగా ఖరాబ్ అవుతాయి ఆకుకూరలు. మనం కనుక ఇట్లా తెంపి పెట్టుకుంటే అస్సలు ఖరాబ్ కావు, 1 వీక్ దాకా ఖచ్చితంగా ఉంటాయి. మనం కర్రీ చేసేటప్పుడు కూడా ముందుగానే ఇట్లా తెంపి పెట్టుకుంటే మనకు తొందరగా వంట అయిపోతుంది. నేనైతే ఎప్పుడు ఇట్లే ముందుగానే తెంపి పెట్టుకుంటా. మార్కెట్ నుంచి కూరగాయలు ఆకుకూరలు తెచ్చుకున్న రోజే ఆ రోజే తెంపి పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి. లేదా మరుసటి రోజు అయినా తెంపి పెట్టుకోవాలి. ఇంకొంచెం లేట్ చేసినామంటే ఇంకా అవి ఖరాబ్ అవుతూనే ఉంటాయి. నేను తెంపేదైతే కొత్తిమీర. ఆ కొత్తిమీర అయితే నేను చాలానే వాడతా కూరలల్లో. కూరలు కూడా బాగా టేస్ట్ అవుతాయి ఆ కొత్తిమీర వేస్తే. ఆ కొత్తిమీర స్మెల్ చూస్తేనే ఫ్రెష్నెస్ అనిపిస్తుంది మంచిగా. కొత్తిమీర అంటే నాకు చాలా ఇష్టం. 1 వీక్ దాకా ఖచ్చితంగా ఉంటాయి. 1 వీక్ దాకా అయితే ఖరాబ్ అయితే కాదు. ఎందుకంటే వేర్లు కాడలు అవన్నీ తీసేస్తాం కదా, ఆకునే ఉంచుతాం కదా, మా ఉంటాయి 1 వీక్ దాకా. ఈ ఆకుకూరలు తెచ్చినామంటే మార్కెట్ నుంచి రేపు వండుతామంటే ఈరోజు ఖచ్చితంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ రోజే కట్ చేసుకొని ఆ రోజే వండుడంటే వంట లేటే అవుతుంది ఆ రోజైతే. ఆకుకూరలను అయితే తొందరగానే వండుకోవాలి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడితే ఆకుకూరలకు ఉన్న విటమిన్స్ ఎక్కువ ఉండవు. అందుకనే తొందరనే వండుకోవాలి ఆకుకూరలను తెచ్చుకుంటే. ఇక కొత్తిమీర అయితే తప్పదు, ఉంటుంది 1 వీక్ దాకా. కొత్తిమీరని అయితే తెంపడం అయిపోయింది. నేను ఒక స్టీల్ డబ్బాలో తెంపి స్టీల్ డబ్బాలో వేసి పెట్టుకుంటా. ఆ డబ్బాని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, అట్లనే మంచిగా ఉంటుంది ఇక ఫ్రెష్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెష్గా. నేను ఓపెన్ చేసేది అయితే మెంతికూర. మెంతికూర అయితే 3 డేస్ కంటే ఎక్కువ ఉండదు, 3-4 డేస్ అంతే. ఇంకా ఈ మెంతికూరని తొందరనే వాడుకోవాలి, లేకపోతే తొందరనే ఖరాబ్ అయిపోతుంది. ఏ కూర చేసినా మెంతికూర పోపులో వేస్తే ఉల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ తర్వాత మెంతికూరను కూడా వేసి కొంచెం నూనెలో మగ్గిన తర్వాత ఏ కూరగాయలు వేసినా కూర బాగుంటుంది. మెంతికూర టేస్ట్ అట్లుంటుంది. మెంతి ఆకు అయితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ మెంతి ఆకు తినడం వల్ల షుగరు, బీపీ లాంటివి రానివ్వకుండా చేస్తుంది మెంతి ఆకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ మెంతికూర అయితే తెంపేసుకున్నా. తెంపుకొని ఇది కూడా స్టీల్ డబ్బాలో వేసి పెట్టుకుంటా. ఆ స్టీల్ డబ్బాని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, వాడేసుకుంటా. ఇంకా అవసరం ఓపెన్ చేసి అయితే పచ్చిమిర్చి కూడా అట్లనే కాడలతోటి పెడితే తొందరగా ఖరాబ్ అవుతాయి, తొందరగా నీరు వచ్చినట్టు అయిపోతాయి, నీరు వచ్చినట్టు అయి మురిగిపోతాయి పచ్చిమిర్చి. ఇట్లా తొడిమెలు తీసి కవర్లు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ దాకా ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి పచ్చిమిర్చి. నేనైతే ఇట్లనే తెంపి పెట్టుకుంటా ఫ్రిడ్జ్లో. ఇంకా వండేటప్పుడు పని కూడా తొందరగా అయిపోతుంది, వంట పని. కడుక్కొని వాడేసుకుంటే అయిపోతుంది కూరలకి పచ్చిమిర్చిని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.